ఫ్రెండ్స్, ఈరోజు మనకి కొండాపూర్ ఆర్టీఓ ఆఫీస్కి నియర్ బై సరౌండింగ్ లొకేషన్స్లో మనకి Raghavendra colony and JV hills ఏరియాలో మనకి ఒక 3 BHK 1600 SFT spacious flats అయితే సేల్కి వచ్చాయండి. మెయిన్ రోడ్ కనెక్టివిటీ అనేది వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ మీకు ఒక 200 నుంచి 300 మీటర్ డిస్టెన్స్లో ఆ మెయిన్ రోడ్ అనేది డైరెక్ట్లీ మీకు ఖాజాగూడ ఫ్లైఓవర్ రీసెంట్గా మనకి అయితే లాంచ్ అయిందో ఆ ఫ్లైఓవర్ అనేది మనకు టచ్ అవుతుంది. అండ్ నియర్ బై ఆర్టీఓ office నుంచి మీకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ వైజ్గా చూసుకున్నట్టయితే మీకు ఒక హాఫ్ కిలోమీటర్ స్ట్రెచ్లో మనకి ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. అండ్ మీకు ఆల్మోస్ట్ ఒక 60 feet road, underground drainage and అదేవిధంగా మీకు మంజీరా వాటర్ పైప్ లైన్ కనెక్షన్ కూడా ఆల్రెడీ అయిపోయిందండి. ఇన్ ఫ్యూచర్లో మీకు ఆల్మోస్ట్ ఒక 2 to 3 మంత్స్లో ఈ 60 ఫీట్ రోడ్ కూడా మీకు రాబోతుంది. అండ్ ఈరోజు నేనైతే ఫ్లాట్ చూపిస్తున్నానో ఈ బిల్డింగ్కి బ్యాక్ సైడ్లో మనకి 3 BHK flats అయితే సేల్కి వచ్చాయి. అండ్ ఇక్కడ మీకు యాక్సెస్ అయితే ఉంటుందండి. మీకు ఓవరాల్గా ఈ బిల్డింగ్ నుంచి వెళ్ళి ఆ బిల్డింగ్కి మీకు ఒక కనెక్షన్ విధంగా వీళ్ళు చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మీకు ఒక ర్యాంప్ విధంగా అనేది వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు మీకు. సో ఈ ప్లేస్ నుంచి చూసుకున్నట్టయితే మీకు ర్యాంప్ విధంగా వస్తుంది. ఓవరాల్గా మీకు సైట్ వచ్చేసి మీకు 600 స్క్వేర్ యార్డ్స్లో మీకు సైట్ అనేది రాబోతుంది. అండ్ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మీకు 600 స్క్వేర్ యార్డ్స్లో మనకి టోటల్గా మీకు యూడిఎస్ వచ్చేసి 60 స్క్వేర్ యార్డ్స్ అనేది యూడిఎస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇప్పుడు నేను మీకు ఫ్లాట్ లొకేషన్ నుంచి అయితే వీడియో కంటిన్యూ చేస్తాను. అండ్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మనము ఈ ఫ్లాట్ అనేది అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా మనం పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. అండ్ వర్క్ విషయంలో అనేది అప్డేట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ప్రీవియస్గా మనకి ఓవరాల్గా ఒక సైట్ మాత్రమే ఉండేది. ఇప్పుడు వచ్చేసి మీకు అండర్ కన్స్ట్రక్షన్లో టోటల్ మీకు బ్రిక్ వర్క్స్ అనేది లేఅవుట్ అయిపోయాయి. ఇది వచ్చేసి నేను మీకు నార్త్ ఫేసింగ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ ఫ్లాట్ విధంగా చూసుకోవచ్చు, చాలా స్పేషియస్గా మనకి రావడం అయితే జరిగింది. అండ్ ప్రీవియస్ వీడియో లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తానండి, దాని ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదా ఈ ప్రాపర్టీ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది త్రూ వాట్సాప్లో. మీరు ఫ్లోర్ ప్లాన్ అనేది చెక్ చేసుకున్న తర్వాత సైట్ని అయితే విజిట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. దీనికి మీరు కావాలనుకుంటే ఇట్లా ఒక సేఫ్టీ గ్రిల్ కూడా మీరు ప్రొవైడ్ చేసుకోవచ్చు. అండ్ ఇటువైపు చూసుకున్నట్టయితే మీకు మెయిన్ డోర్ ఎంట్రన్స్ అనేది రాబోతుంది. ఇది వచ్చేసి మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ దీనికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా కావాలనుకుంటే ఇట్లా మీరు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ చూడొచ్చండి, ఇది వచ్చేసి డైనింగ్ యూనిట్ స్పేస్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీతో పాటు మీకు అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్ కూడా రావడం జరుగుతుంది. అటువైపు మీకు ఓపెన్ కిచెన్తో పాటు యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకి అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. పొజిషన్ వచ్చేసి మీకు జూన్ కల్లా మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. చాలా వరకు ఈ బిల్డర్స్ వచ్చేసి ప్రాజెక్ట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మెయిన్లీ కొండాపూర్ ఏరియాలో మీకు ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి అనేది మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వండి. ప్రైస్ వచ్చేసి 6,000 పర్ ఎస్ఎఫ్టీ కింద ప్రైస్ కోట్ చేస్తున్నారు. ప్లస్ 4 lakhs amenities అయితే వీళ్ళు కోట్ చేయడం అయితే జరిగిందండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ప్రతిరోజు షార్ట్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాము. ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. Thank you so much.